హలో, హనుమాన్ టెంపుల్వి, మన రామాలయవి, శివాలయవి, అవి భూముల కుసానికి దాని గురించి మాట్లాడని చెప్పాను.
ఉమ్,
నువ్వు నన్ను ఏమన్నావు తెలుసా?
ఉమ్,
నేను నీ మీద కోపం నాకు లేదు, కానీ ఏమన్నా తెలుసా, రారా లంజోడక, నువ్వు రారా, ఇటు రారా, కుప్పలు రారా అన్నావు.
ఉమ్.
లంజోడు కంటే నా అమ్మకి నేను పుట్టలేదా
అంటే ఫస్ట్ ఉట్టినే అదే మాట అన్న.
అన్నావు. లంజోడు రారా ఫస్ట్ అన్నావు.
నువ్వు
రారా ఇటు రారా లంజోడు నేను చెప్పాను.
కాదు, ఊళ్ళో ఇల్లు లేదు చిలక లేదు అని నువ్వు మాట్లాడతావు. బిల్డప్ దెంగుతున్నావా అంటావు. నల్గొండ ఇల్లు అమ్ముక దెంగి హైదరాబాద్ పోతున్నా, హైదరాబాద్ ఏతులో పడుతున్నావా, బిల్డప్ దెంగుతున్నావా, నువ్వు బిల్డరు అని అపార్ట్మెంట్ కడుతున్నావా అని చెప్పేసి
నేను ఏదైనా లంజోడు తర్వాత నిన్ను మాట్లాడినా గుర్తు పెట్టుకో నువ్వు.
నేను నువ్వు గుర్తు పెట్టుకో, నేనేం తాగలేదు, నేను మంచిగున్నా, గుడికి పోవాలని పవిత్రంగా ఉన్నా. నేను స్పీకర్ పెట్టినా నువ్వు మాట్లాడింది నేను మాట్లాడింది ఆడ అంత ఒక్కరు కాదు, 50 మంది 50 మందిలో
మళ్ళీ ఇన్ని తప్పు మాట్లాడినానే. ఇప్పుడు పార్టీలు సంబంధం లేదు, అందరూ ఎక్కడ దున్ని చేస్తున్నారు. ఇప్పుడు మాట్లాడుతున్నా,
మరి నీకు ఇప్పుడు లెక్క కావాలని చెప్పేసి అంటే నేను గుడికి మెసేజ్ పెట్టినా కదా, వాళ్ళు ఆడుకొచ్చి లెక్క అడగొచ్చు కదా. నువ్వు లెక్కకు ఫోన్ చేయలే, నువ్వు నాకు లెక్కకు ఫోన్ చేయలేదు.
కానీ నన్ను లంజోడు లంజోడు రారా ఎందుకన్నావు?
నువ్వు అన్నవే, నువ్వు నా పర్సనల్గా మీ అన్నతోటి చేయవా? మా అన్నకు నేను, నాకు మా అన్నకు 1.25 లక్ష ఉంటాయి. ఆ ముచ్చట నీకేమవసరం? గుడికి మా ఇప్పుడు ఏమో
నువ్వు లంజోడు అన్నప్పుడే చెప్తాను పరమేష్, నేను దమ్మనేది నీకు ఉండొచ్చు, నీకు లేదాను, కానీ నాకు కూడా కొంచెం ఉందని అర్థం చేసుకో. కానీ వాస్తవంగా చెప్తాను, ఎప్పుడు చెప్తాను
నేనేమన్నా అడిగినా? నేను నిన్ను అడిగినా నా దమ్ము అని, నీ దమ్మని నా దమ్మని నీకేమన్నా ముచ్చట చెప్పినా నేను?
నువ్వు నన్ను ఇట్లా
నువ్వు నన్ను రెచ్చగొట్టి నువ్వు నాకు క్వశ్చన్ లేచి
అంటే నేను బద్దలు పడదాం లైన్లో మొత్తం ఇట్లా నువ్వుకున్నా. నేను నీ ముక్కలు ముక్కలు ప్లాన్ చేసినా కానీ
ఏం చేపిస్తావే? ఏం చేయమని, ఏం చేద్దామని?
చంపేద్దాం అనుకున్నా నేను.
అయ్యా అంతేనా? నన్ను చంపేసి నన్ను నా దగ్గర ఏం గుచ్చుకోపోతావు నువ్వు? నాకు ఇల్లు లేదా చిలక లేదా కానీ ఏమొస్తాయి నీకు మరి?
ఏమి లేదు ఆతులు వంటకాలు తెలుగులు జైలు పోతా నేను. ఏమంటే ఆతులు ఏమైంది వంటకాలు?
నువ్వు జైలుకు పోతావు కానీ నన్ను చంపితే నీకేమైనా లాభమా?
నువ్వు నన్ను లంజుడు అంటావా? నువ్వు
నువ్వు అన్నందుకు నేను అన్ననే అది, నువ్వు అన్నందుకు నేను అన్నది, నేను అన్నది కాదు అది. నువ్వేమన్నావో తెలుసు ఫస్ట్.
లంజుడు రారా అంటే నేను
నేను ఏకదాటిగా ఏ ఎదవ కూడా లంజోడు కానాడు.
కానీ ఒక విశ్వాసం చెప్తున్నా, మా బాబాయి మా చిన్నమ్మ పక్కన పెట్టుకున్న ఆ విశ్వాసం చూసి ఉన్నా కానీ లేకపోతే ముక్కలు ముక్కలు కార్లో పోతుంది తెలుసా నువ్వు? తెలుసా విషయం? నా సుళ్ళ పార్టీలు కాదు, నా పర్సనల్ వ్యవహారం. నన్ను లంజుడు అంటావు, నాకు దమ్ములు తెలుసా?
నువ్వు అన్నది మర్చిపోయినావా? నేను అన్నదే చెప్తున్నావు కానీ నువ్వు అన్నది ఎందుకు చెప్తలేవు అంటున్నా.
నన్ను అది బాబాయి చిన్నమ్మ గుర్తు చాగినా కానీ ఒట్టకాలు నీ గుర్తు చూసుకో, ఏమైనా సరే నీ గుర్తు నాకు చూసుకో, నాతో సవాల్ చేయకు. నీ ఫుల్ రాజకీయం పార్టీ సంబంధం లేదు. గుడికు సని చెప్పినా, గుడికు సని నువ్వు అని చెప్పినా కానీ నాకు సవాల్ చేస్తే పరమేష్ నువ్వు నాతో వేస్ట్.
ఏమో నాయన నీతో పెట్టుకుంటే నిన్న ముక్కలు ముక్కలు చేస్తా అంటున్నావుగా.
గుర్తాన్ని తెచ్చుకో అని చూడు నాతో సార్.
ఇక నేను
కానీ నిజంగా నువ్వు బతికిపోయినట్టు నువ్వు అదృష్టవంతుడు.
అబ్బా అంతేనా?
నిజంగా అది నిజం, 100 నిజం. రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేస్తూనే ఉన్నా.
ఓ అమ్మ, నేనైతే ఇంక ఉండనే, ఎటన్నా దేశం వెళ్ళిపోతా.
చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చి ఆపిన, లేకపోతే నువ్వెంత నా ఒకటి సవాల్. నువ్వు ఎన్ని కట్టుకో, ఏమైనా చేసుకో.
అంతే.
నేను అడగదే కానీ నీ కాడికి వచ్చి నేను అడగదా కానీ 100 రూపాయలు కావాలి.
నేను నీ దగ్గరికి వచ్చినా అంటారా?